అనంతరం ఆమె మాట్లాడుతూ సరైన కోచ్ లేకుండా రెండు వందల తొంభై కేజీల బరువు లిఫ్ట్ చేస్తున్న సమయంలో ఇరువైపులా ఇద్దరు సరైన అవగాహన ఉన్న ట్రైనర్స్ ఉంటేనే ఇలాంటి పవర్ లిఫ్టింగ్ సాహసం చేయించాలని, అందులో లిఫ్ట్ చేసే టైం సమయంలోని పూర్తి శిక్షణ కలిగినటువంటి ట్రైనర్ల సమక్షంలోని ఇంతటి హెవీ పవర్ లిఫ్ట్ చేయించాలని, కోచ్ నిర్లక్ష్యం కారణంగానే పవర్ లిఫ్టర్ ఏసికా చర్య మృతి చెందారని ఈ దుర్ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాను. ఇలాంటి ఘటనలు మరోసారి జరగకుండా సరైన కోచ్ సమక్షంలోనే చేయించాలని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనకు పూర్తి బాధ్యత కోచ్ వహించాలని ఆమె డిమాండ్ చేశారు.
చిన్న చిన్న జిమ్లలో, చిన్న చిన్న జిమ్సే కాదు, జిమ్స్లలో మొత్తం కూడా ఈ పవర్ లిఫ్టింగ్ గేమ్స్ అని చెప్పేసి, లేదంటే ఏదో అంటే ఏదైనా ఈవెంట్స్ కండక్ట్ చేయడము, వితౌట్ అసోసియేషన్ పర్మిషన్ చేయడము, దీనికి ప్రైజ్ అవార్డు, క్యాష్ అవార్డ్స్ పెట్టడము, దీనికి ఏదో ప్రోటీన్ మేము స్పాన్సర్ చేస్తాము, లేదంటే ఇంకా ఏదేదో గిఫ్ట్లు అట్లా పెట్టేసి కాంపిటీషన్స్ పెట్టేస్తున్నారు. దాంట్లో ఎవరు అసలు కోచింగ్ పవర్ లిఫ్టింగ్ అనేది అంత ఈజీ కాదని మీకు ఆల్రెడీ చెప్పిన నేను. సో వాళ్ళు వచ్చేసి మీరు బెంచ్ ప్రెస్ చేయండి, డెడ్ లిఫ్ట్ చేయండి, స్క్వాట్ చేయండి అంటే వాళ్ళు ఏం తెలియని వాళ్ళు కూడా వచ్చేసి ఏదో ఎగ్జైట్మెంట్ తోటి దాంట్లో పార్టిసిపేట్ చేసేసి కాలు చేతులు ఇరగొట్టుకుంటారు. లేదంటే సేమ్ ఇప్పుడు ఈ అమ్మాయి లాగానే సడన్గా చనిపోతారు. వాళ్ళ ఫ్యామిలీకి ఎవరండి ఆధారం ఎవరు? ఆ అబ్బాయి మొన్న ఒక్కడే అంట అబ్బాయి, ఒక అబ్బాయి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇలాంటివన్నీ మన వెలుగులోకి రావట్లేవు చాలా వరకు. ఇలాంటి జిమ్లలో కూడా ఇలాంటి కండక్ట్ చేయకుండా ఎవరైనా చేసినా కూడా ఇన్ఫామ్ చేసేటట్టుగా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్కి కానీ, లేదంటే బయట మీడియా ఛానల్స్కి కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టుగా చే చూసుకోండి కొంచెం. ఇంకొకటి, జిమ్లో ఎవరు లేకుండా ట్రైనింగ్లు చేయడాలు, ఈగో లిఫ్టింగ్ లిఫ్టింగ్లు చేయడాలు ఇట్లాంటివి చేయకండి. నేను లాస్ట్కి చెప్పేది ఏంటి అని అంటే, పవర్ లిఫ్టింగ్ కోచింగ్ ఇచ్చే ట్రైనర్స్కి చెప్పేది, గట్టిగా చెప్పేది ఏంటి అని అంటే, ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చేటట్టు అయితేనే ఫస్ట్ ఆ ట్రైనర్కి దాని మీద ఒక పట్టు ఉండాలి, ఒక అవగాహన ఉండాలి. పవర్ లిఫ్టింగ్ చే వాళ్ళ అసలు వాళ్ళు చేసి ఉంటేనే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి, వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి, సైంటిఫిక్ నాలెడ్జ్ ఉండాలి. అట్లయితేనే పవర్ లిఫ్టింగ్ కోచింగ్ అనేది ఇచ్చేటట్టుగా చూసుకోండి. ఇంకొకటి ఏంటి అని అంటే, గవర్నమెంట్ ఒకటి మాత్రము ఈ గేమ్ని పట్టించుకునేటట్టయినా, లేదంటే గవర్నమెంట్ సహాయం చేయని పక్షంలో ఈ గేమ్ని బ్యాన్ అయినా చెయ్యండి. నేను నేను నా ఏమంటారు అంటే మీ ముఖంగా నేను తెలియజేసుకుంది తెలియజేసుకునేది తెలియజేసుకోవాలనుకునేది ఇదే అండి. ఇంకొక యస్తిక ఆచార్య లాగా ఎవరు కావద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒక పవర్ లిఫ్టర్గా నేను చాలా బాధపడుతున్నాను. ఆ అమ్మాయిది మిస్టేక్ లేదు, ఆ అమ్మాయికి చేపించిన ఎవరైతే ట్రైనర్ ఎవరైతే కోచ్ అయితే ఉన్నాడో ఆయనది హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్ అని చెప్పేసి నేను చెప్తున్నా.
ఒక ఆ- ఆ లిఫ్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ ఒక అమ్మాయి ప్రాక్టీస్లో ఆ అమ్మాయి ఏదైతే ఆ చేసిందో ఆ వీడియో క్లిప్లో చూస్తే ఆ మిస్టేక్ ఏంటి, ఎక్కడ జరిగింది మిస్టేక్, అయ్యో అది బై మిస్టేక్ జరిగిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది, ప్రమాదం అది ఏమంటారు యాక్సిడెంటల్గా జరిగిపోయింది. యాక్సిడెంటల్గా జరగలేదు అది, అది ఒక ట్రైనర్ ఒక కోచ్ మిస్టేక్ వల్లనే అది జరిగింది. ఒక ఒక కోచ్ ఎట్లా ఎట్లా ఒక ఒక ప్లాట్ఫామ్ని ఎట్లా పెట్టాలి, అంత హెవీ వెయిట్ తీసుకున్నప్పుడు ఎట్లా చేయగలగా ఎట్లా చేయాలి, ఎట్లా తీసుకోవాలి అనేది మొత్తం ప్రాపర్గా మొత్తం అరేంజ్ చేసిన తర్వాతనే ఇట్లాంటి హెవీ లిఫ్టింగ్స్ చేపి చేయించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you so.